హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్న వంట గోధుమ రవ్వతో ఉప్మా అండి. చాలా బాగుంటుంది. ఉప్మాకు కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఇది గోధుమ రవ్వ అండి. తాలింపు గింజలు, పల్లీలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఎర్రగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు. పొయ్యి వెలిగించి బాండి పెట్టుకొని ముందుగా గోధుమ రవ్వను వేయించుకోవాలండి దోరగా. చూడండి, ఇట్లా దోరగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయింది చూడండి, అప్పటికి ఇప్పటికి రవ్వకు. వేగిన స్మెల్ కూడా వస్తుంది రవ్వ. ఆ విధంగా వేయించడం ద్వారా పొడి పొడిగా ఉప్మా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒక గిన్నెలోకి తీసుకోవాలండి దోరగా వేగినాక. అదే బాండిలో కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె కాగినాక పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగుతానే తాలింపు గింజలు వేసుకోవాలండి. పల్లీలు తాలింపు గింజలు దోరగా వేగుతానే పచ్చిమిరపకాయ ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలండి. కరివేపాకు. 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇవి కొంచెం మగ్గుతానే ఎసురు పోసుకోవాలండి. ఏ గ్లాస్తో మనం రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తో దానికి డబల్, ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే 2. నేను 4 గ్లాసుల రవ్వ తీసుకున్నా అండి. 8 గ్లాసుల నీళ్ళు పోసుకుంటా. 2, 3, 4, 5, 6, 7, 8. ఈ ఎసురులోనే రుచికి తగ్గంత ఉప్పు వేసుకోవాలండి. ఎసురు బాగా మరిగినాకనే రవ్వ వేయాలి.
ఒక చేత్తో రవ్వ వేసుకుంటూ ఒక చేత్తో కలబెడుతూ వేయాలండి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది ఉప్మా. 2 నిమిషాలు మగ్గించుకోవాలండి బాగా. మూత పెట్టుకోవాలా, బాగా మగ్గుతుంది ఉప్మా. చూడండి, ఉప్మా మగ్గింది, పొగలు వస్తున్నాయి. ఒక్కసారి ఇట్లా కలబెట్టుకుని పొడి పొడిగా వచ్చింది. ఒక గ్లాసు రవ్వకు 2 గ్లాసుల నీళ్ళు పోస్తే కరెక్ట్గా అవుతుందండి ఉప్మా. ఇంకొంచెం చల్లారితే ఇది చాలా పొడి పొడిగా అయిపోతుంది. చాలా బాగుంటుందండి. చాలా మంది ఉప్మా ఇష్టపడరు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన ఉప్మా రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.